ఇప్పుడు మనకి తెలియట్లేదులే కానీ రేపు పొద్దున మన పిల్లలు పెద్దవాళ్ళైపోయి వాళ్ళకి పెళ్ళిళ్ళైపోయి వాళ్ళ కాపురాలు వాళ్ళవి, వాళ్ళెక్కడో మనకి దూరంగా ఉంటారు. అప్పుడు ఇంట్లో భార్యాభర్త మాత్రమే ఉంటారు. వయసులో పెద్దవాళ్ళు అయిపోతారు. దురదృష్టవశాత్తు భర్త కూడా చనిపోతే ఇంకా తనొక్కతే ఆ ఇంట్లో ఒంటరి జీవితం గడుపుతూ ఉంటుంది. కొందరేమో ఒంటరి జీవితం గడపలేక పిల్లల దగ్గరికి వెళ్ళిపోతారు. కొందరేమో వాళ్ళు మనల్ని చూడర్లే, మన వల్ల వాళ్ళకెందుకు ఇబ్బంది, పిల్లలకి భారం కాకూడదని అలాగే ఒంటరిగా గడుపుతూ ఉంటారు. మరి అలా ఒంటరిగా గడుపుతున్న ఒక బామ్మ జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన అసలు ఏం జరిగిందో చెప్తాను. మీరు మాత్రం ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నా పేరు హిరణ్మయ్, మాది విజయవాడ. మేము సింగీనగర్ కృష్ణవాడలో ఉంటాము. మా అమ్మమ్మ వాళ్ళేమో పైపుల రోడ్ ఎల్బిఎస్ నగర్లో ఉంటారు. మా అమ్మమ్మ పేరు నాగమణి, తనొక్కతే ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే మా తాతయ్య గారు చనిపోయారు కాబట్టి. మా అమ్మకి పెళ్ళైన తర్వాత మా తాతయ్య గారు చనిపోయారు. నాకు ఒక అక్క కూడా ఉంది. మా ఇంటికి ఏంటంటే మా అమ్మమ్మ వస్తుంది, కానీ వచ్చి ఒక టూ are three hours లో వెళ్ళిపోతుంది అంతే. టూ డేస్ ఉండమన్నా అస్సలు ఉండదు మా ఇంట్లో. అయితే మేము ప్రతి సమ్మర్ హాలిడేస్ కి కూడా మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. నేను అప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడు నాకు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. నేను మా అక్క ఇద్దరం కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పుడే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన కొత్తగా ఒక ఫ్యామిలీ దిగారు ఆ ఇంట్లోకి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అబ్బాయి ఏమో సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు, అమ్మాయి ఏమో ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారేమో బీరువాలు వేసుకొని వెళ్తూ ఉంటారు కదా, ఆ బండి వేస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మేమో ఇళ్లలో పనికి చేయడానికి వెళ్తారు. ఇంకా సమ్మర్ హాలిడేస్ లో వాళ్ళ నాన్నేమో పనికి వెళ్తే ఒక టూ డేస్ వరకు కూడా ఇంటికి రారు. ఇంకా మేము వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళం. చిన్నపిల్లలం కదా, బాగా ఆడుకునే వాళ్ళం. మేము వాళ్ళతో కలిసి కొత్త పాత అని కూడా లేకుండా మేమందరం కలిసిపోయి బాగా ఆడుకునే వాళ్ళము. సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి. ఇంకా నేనను మా అక్క మా ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత ప్రతి సండే కూడా ఎప్పుడన్నా లాంగ్ వీకెండ్ వస్తే సాటర్డే సండే అలా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం. సాటర్డే నైట్ వెళ్తే ఒక్కొక్కసారి సండే నైట్కి వచ్చేసే వాళ్ళం ఇంటికి. లేకపోతే ఒక్కొక్కసారి ఏమో మండే మార్నింగ్కి అలా వచ్చే వాళ్ళము. వెళ్ళేటప్పుడు స్కూల్ డ్రెస్ కూడా తీసుకొని వెళ్ళి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే రెడీ అయ్యే వాళ్ళం. ఇంకా మా నాన్న వచ్చి మమ్మల్ని స్కూల్ దగ్గర దింపేవాడు డైరెక్ట్ గా. మా నాన్న పనిచేసే కంపెనీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. అంటే పైపుల్ రోడ్డుకి మెయిన్ ఒక స్ట్రైట్ రోడ్డు ఉంటుంది, అక్కడే మా నాన్న కంపెనీ. ఆ రోడ్డు స్ట్రైట్ స్ట్రైట్ వచ్చేస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. మా నాన్నగారు బీరువాల కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. అయితే ఒక రోజు వీకెండ్ వచ్చింది. మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని మా బట్టల్ని ప్యాక్ చేసుకున్నాము. అయితే అప్పటికి మేము ట్యూషన్ నుంచి రావడమే లేట్ అయ్యింది. అందులోనూ మా నాన్నకి వర్క్ ఉంది అని చెప్పి మా నాన్న కూడా రాలేదు. ఇంకా మా అమ్మేమో సరేలే బాగా లేట్ అయిపోయింది కదా, రేపు పొద్దున్నే వెళ్ళి మళ్ళీ రేపు సాయంత్రానికి ఇంటికి వచ్చేయండి అని చెప్పింది. ఆ next day Sunday early morning అనమాట మా అమ్మమ్మ ఫోన్ చేసింది. మా అమ్మ మా అమ్మమ్మ ఏంటంటే రెగ్యులర్ గా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు ఎర్లీ మార్నింగే తను ఫోన్ చేసి పిల్లల్ని ఇక్కడికి పంపించకు, ఇంటి పక్కన వాళ్ళ నాన్న చనిపోయారు అని చెప్పింది.
అవునా అమ్మ, ఎలా జరిగింది అని అడిగితే ఇలా రాత్రి టైం డ్యూటీకి వెళ్ళాడంట, చీకట్లో కళ్ళు కనిపించక డివైడర్కి గుద్దుకొని చనిపోయారు అని చెప్పింది. సరేనమ్మా అని ఫోన్ పెట్టేసి ఆ విషయమే అమ్మ మాతో చెప్పింది. మాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా యాక్సిడెంట్ అయినా లేకపోతే ఎవరైనా చనిపోయినా చాలా భయం అన్నమాట. ఇంకా చాలా రోజుల వరకు కూడా మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు. నేను వెళ్ళలేదు, మా అక్కను కూడా అటు సైడ్ వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే నాకు అసలు చాలా భయం. అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన రైట్ సైడ్ కొత్తగా వచ్చిన ఫ్యామిలీ ఉంటారు, లెఫ్ట్ సైడ్ ఏమో వేరే ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇల్లు కొన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఉన్నారు. మా అమ్మమ్మకి వాళ్ళు బాగా తెలుసు. మా అమ్మమ్మ నాయన అక్క అక్క అని పిలుస్తూ ఉంటాడు. అయితే వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు. ఈ కొత్త ఫ్యామిలీ రాకముందు మేము వాళ్ళతోనే బాగా ఆడుకునే వాళ్ళం. అయితే వాళ్ళ అక్కకి పెళ్ళవ్వడము, వాళ్ళకి వేరే ఫ్రెండ్స్ దొరకడము, లేకపోతే మేము వీళ్ళతో బాగా మాట్లాడుతున్నామని చెప్పి వాళ్ళు మాతో మాట్లాడకపోవడం, ఇలా చేసేవాళ్ళు. అయితే ఈయన చనిపోయిన కరెక్ట్గా ఒక పది రోజుల తర్వాత ఆయన కూడా ఉరి వేసుకొని చనిపోయారంట. మా అమ్మమ్మ ఫోన్ చేసి మా అమ్మకి చెప్పింది, ఆయన కూడా రాత్రిపూట ఉరి వేసుకొని చనిపోయారంట, వాళ్ళు మార్నింగే చూసారంట అని. దాంతో మాకు ఇంకా చాలా భయం వేసేసింది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి సైడ్ కూడా వెళ్ళలేదు. అలా చాలా రోజులైపోయింది. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు సెప్టెంబర్లో ఇట్లా మా అమ్మమ్మ ఒక రోజు ఎర్లీ మార్నింగ్, అంటే వాళ్ళకి ఏంటంటే మోటార్ లేదు, నార్మల్గా మున్సిపాలిటీ పంపులే, తెల్లవారుజామున నాలుగున్నరకి లేకపోతే ఐదింటికి అలా వాటర్ వదిలేవాళ్ళు. ఆ నీళ్ళని పట్టుకోవడం కోసం తను పొద్దున్నే లేచింది. ఇక ముసలి వాళ్ళంటే చెప్పనక్కర్లేదు కదా, వాళ్ళకి నిద్రే పట్టదు సరిగ్గా. అయితే మా అమ్మమ్మ ఆ రోజు కూడా తెల్లవారుజామున నాలుగున్నరకే లేచింది నీళ్లు పట్టుకుందామని చెప్పి. ఇంతలో ఎవరో ఉన్నట్టుండి గేట్ బయట నుంచి నాగమణి అని పిలిచినట్టు అనిపించిందంట. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందంటే బయట గేట్ ఉండదు, మెయిన్ గుమ్మానికి గేట్ ఉండదన్నమాట, తలుపులే ఉంటాయి. పెద్ద అరుగు ఒకటి ఉంటుంది, పక్కన సందుకి గేట్ పెట్టించుకుంది మా అమ్మమ్మ. అయితే ఆ గేట్ కొట్టి నాగమణి నాగమణి అని పిలిచినట్టు అనిపించిందంట. అయితే మా అమ్మమ్మ ఏం చేసిందంటే వాష్రూమ్కి వెళ్ళి ఎవరు పిలుస్తున్నారని చెప్పి వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక రేకుల షెడ్ ఉంటుంది, ఒక పిట్టగోడలాగా ఉంటుంది. అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎదురు బొదురుగానే ఉంటుంది. ఆ పిట్టగోడ మీద వాళ్ళిద్దరు కూడా కూర్చొని కనిపించారు. ఆ తర్వాత రోజే మా అమ్మమ్మ మా అమ్మకి ఫోన్ చేసి వాళ్ళిద్దరు కూడా నాకు ఇలా కనిపించారు అని చెప్పింది. మమ్మేమో ఇలా అమ్మమ్మకి వాళ్ళిద్దరు కూడా కనిపించారంట అనేసి మాకు చెప్పింది. ఇంకా దెబ్బతో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా మానేశాను. దాంతో మా అమ్మమ్మ పిల్లలు ఎలాగో రావట్లేదు అనేసి మా ఇంటికి వచ్చేది. వచ్చి ఒక త్రీ అవర్స్ అలా కూర్చొని వెళ్ళిపోయేది. మా పెద్దమ్మ వాళ్ళు కూడా సింగినగర్లో ఉండేవాళ్ళు అంతకుముందు, కానీ వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారు. మా అమ్మమ్మ దగ్గరేమో నోకియా ఫోన్ ఉంది చిన్నది, మా అమ్మ దగ్గరేమో టచ్ ఫోన్ ఉంది. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడడానికి మా అమ్మమ్మ ప్రతి వీకెండ్ కూడా మా ఇంటికి వచ్చేది. అలా పెద్దమ్మతో మాట్లాడినట్టు ఉంటుంది, మాతో కూడా ఉండినట్టు ఉంటుంది అని ప్రతి వీకెండ్ కూడా మా ఇంటికి వచ్చేది. అయితే మళ్ళీ అలాగే తెల్లవారుజామున నాలుగున్నరకి అలా లేచినప్పుడు మళ్ళీ ఎవరో తనని పిలిచినట్టు అనిపించిందంట. ఎవరు అని బయటికి వెళ్ళి చూస్తే అక్కడెవ్వరూ లేరు. ఈసారి తను రెండు మెట్లు కిందకి దిగితే ఎవరు వెనక నుండి తనని తోసినట్టు అనిపించిందంట. ఇంకా తోసేశారు. మా అమ్మమ్మ అయితే కింద పడిపోయింది. తనకి కాలు కూడా కొంచెం బెనికింది, పడిపోయి అట్లానే ఉంది, పైకి కూడా లెగవలేదు. ఈలోపు మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ రోడ్డు చివరనే ఉంటారు. ఆమె పేరు ప్రసన్న. ఆమె మా అమ్మమ్మ పడిపోవడం చూసి వెంటనే ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి లేపి ఇంట్లోకి తీసుకువెళ్ళింది. ఇంకా అలాగే తను చూసి చూసి కాసేపు వెంటనే ఇంకా ఐదున్నరకి మా అమ్మకి అలా ఫోన్ చేసింది. ఇంకా మా అమ్మేమో టెన్షన్ టెన్షన్ గా ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ ఎవరు ఫోన్ చేసిందని ఫోన్ లిఫ్ట్ చేస్తే, నేను రాజీ, మీ అమ్మ మెట్ల మీద నుంచి పడిపోయింది, అసలు ఏమి కూడా మాట్లాడడం లేదు, నువ్వు వెంటనే రా, ఉలకడం లేదు పలకడం కూడా లేదు, అంతే కళ్ళు తెరిచి చూస్తూనే ఉంది అని చెప్పింది. అప్పటికి మేము లెగవలేదు, అక్క నేను నిద్రపోతూనే ఉన్నాము. ఇంకా అమ్మ కంగారు కంగారుగా నాన్నని తీసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా అమ్మమ్మని ఒక చైర్లో కూర్చోబెట్టారు. సిద్ధు అంకుల్ అని మా ఫ్యామిలీ డాక్టరే, మా నాన్న ఆయన్ని పిలిపించారు ఇంటికి. ఆ డాక్టర్ గారి ఇల్లు కూడా దగ్గరే, అక్కడే ఎల్బిఎస్ నగర్ లో ఉంటారు ఆయన. వచ్చి కాలుకి దెబ్బ తగిలింది, స్కానింగ్ చేపించాలి, హాస్పిటల్ కి తీసుకురండి అని చెప్పారు. అప్పటికి మా అమ్మమ్మ అసలేం మాట్లాడడం లేదు. మా అమ్మ ఎంత కదిలిస్తున్నా సరే ఏం మాట్లాడట్లా. ఇంకా మా అమ్మేమో పిల్లలు లెగుస్తారు, నేను తర్వాత వస్తాను, నువ్వు తీసుకెళ్ళు అంటే ఇంకా మా నాన్నగారే మా అమ్మమ్మని హాస్పిటల్ కి తీసుకొని వెళ్లారు. అమ్మేమో ఇంటికి వచ్చి అమ్మమ్మ ఇలా మెట్ల మీద నుంచి పడిపోయిందని మాకు చెప్పింది. ఇంకా గబగబా పని చేసుకొని అమ్మ కంగారు కంగారుగా హాస్పిటల్ కి వెళ్ళింది. హాస్పిటల్లో ఏమో స్కానింగ్ తీసి కాలు బెనికింది అని చెప్పి కాలుకి పట్టి వేశారు. ఇంత జరుగుతున్నా సరే మా అమ్మమ్మ మాత్రం గాల్లోకే అలా చూస్తూ ఉందంట. ఇంకా మా అమ్మేమో అమ్మా అమ్మా అని రెండు సార్లు పిలిస్తే అస్సలేం పలకలేదు. ఇంకా మా అమ్మమ్మ ఎంత పిలిచినా మాట్లాడడం లేదు అని చెప్పి మా అమ్మ ఏం చేసిందంటే మూడవసారి కాలు మీద కొట్టి అమ్మా అని పిలిచింది. తన కాలు మీద కొట్టగానే ఎందుకు కొడుతున్నావు రాజీ అని చిన్న విషయానికి కూడా కొంచెం కోపగించుకున్నారంట మా అమ్మమ్మ. ఏం లేదులే అమ్మా, నువ్వు పలకలేదు కదా అందుకే కొట్టాను అని చెప్పింది. మా ఇంటికి రా అమ్మా, నీకు ఎలాగో బాగోలేదు కదా నేను చూసుకుంటాను అంటే, లేదు లేదు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అంది. ఏ నీ కూతురు చచ్చిపోయింది అనుకున్నావా అని అమ్మ ఏడిస్తే అప్పుడు మా అమ్మమ్మ మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా మాతో మంచిగా మాట్లాడేది, మాకు అన్నం తినిపించేది, మంచిగా ఉండేది. కానీ హాస్పిటల్ నుంచి మా ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మమ్మ మాత్రం మాతో అసలు ఏం మాట్లాడడం లేదు. మేము ఎదురుగా ఉన్నా సరే తను మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా అక్కేమో ఎలా ఉందమ్మమ్మ అని అడుగుతూనే ఉంది, అయినా సరే తను మా అక్కను కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా రెండు రోజులు మా ఇంట్లో అలాగే ఉంది అంతే. ఇంకా మూడో రోజు నుంచి మొదలు పెట్టిందనమాట, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అని. మా నాన్న కూడా సరే ఒక్కతే ఉండడం అలవాటు కదా, అలా ఒక్కటే ఉండి ఉండి ఇలా మన మధ్యలో ఉండలేకపోతుందేమోనని సరే పంపించు అని వాళ్ళ ఇంటికి పంపించారు. మా అమ్మ కూడా లేదు నేను కూడా వెళ్తాను తోడుగా అంటే, మరి పిల్లలు ఉన్నారు అంటే మమ్మల్ని కూడా తీసుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది.
ఆ తర్వాత మా అమ్మమ్మ ఇంకా ఒక రకంగా అయిపోయింది, బక్కగా, అన్నం తినకుండా, అసలేం తినేది కూడా కాదు, నల్లగా అయిపోయింది. ఇంకా మా అమ్మకి భయమేసి మా చిన్నమ్మమ్మకి ఫోన్ చేసింది. మా అమ్మమ్మ వాళ్ళు మొత్తం నలుగురు, అందులో లాస్ట్ చెల్లికి అంటే చివరి చెల్లికి ఫోన్ చేసి చెప్పింది. ఆమె పేరు పద్మ, ఆమె దోసపాడులో ఉంటుంది. అమ్మ ఇలా ఫోన్ చేసి చెప్పగానే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. అక్కడి నుంచి ఆమె మా అమ్మమ్మని చూడగానే చెప్పేసింది అనమాట, అమ్మమ్మకి ఏదో ఉందని, మా అక్కకి ఏదో గాలి పట్టేసుకుంది అని అమ్మకి చెప్పింది. రాజీ ఇట్లా కొంచెం తేడాగా ఉంది, మనిషి కూడా అసలు మనలోనే లేదు అని చెప్తే అమ్మేమో నమ్మలేదు. అలా ఏముండదులే, చాలా సంవత్సరాల నుంచి ఈ ఇంట్లోనే ఉంటుంది కదా, ఎప్పుడు పట్టని గాలి ఇప్పుడే పట్టిందా అని మా అమ్మ అయితే నమ్మలేదు. సరే అని కొన్ని రోజులు అలానే ఉన్నారు. ఎక్కువ రోజులు కూడా కాదు, ఒక రెండు మూడు రోజులు. ఆ టూ త్రీ డేస్ లో కూడా మా చిన్నమ్మమ్మ మా అమ్మని కన్విన్స్ చేస్తూనే ఉంది, లేదు రాజీ చాలా తేడాగా ఉంది, మా అక్క ఎప్పుడూ కూడా ఇలా లేదు అని. మా అమ్మమ్మ ఏంటంటే క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయ్యింది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఒక చర్చ్ ఉండేది. తనకి ఒంట్లో బాగోలేకపోయినా సరే ప్రతి ఆదివారం కూడా ఆ చర్చికి వెళ్తుంది. అట్లాంటిది ఇప్పుడు చర్చికి వెళ్ళడం లేదు, ప్రేయర్ కూడా చేసుకోవడం లేదు, బైబిల్ కూడా ముట్టుకోవడం లేదు, అసలు ఏం చేయట్లేదు. ఇంకా అమ్మకు కూడా అనిపిస్తూనే ఉంది, అటు పక్కనోళ్ళు ఇటు పక్కనోళ్ళు చనిపోయారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఏంటంటే మధ్యలో ఉంటుంది. సరే అని అనుకుని దర్గాకి తీసుకెళ్దామని ఒక రోజు అనుకున్నారు. నేను మా అక్క ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఒక రోజు మేము స్కూల్కి వెళ్ళలేదు. మా అమ్మమ్మ అయితే ఇంకా మాతో ఎవ్వరితో కూడా మాట్లాడడం లేదు, అలా గాల్లోనే చూస్తూ ఉంటుంది. పెద్ద పెద్దగా వాంతులు కూడా చేసుకుంటుంది. ఇలా దర్గా దగ్గరికి తీసుకొని వెళ్దాం అనుకున్నారు. కాకాని దర్గా దగ్గర ఇలాంటి వాటికి చూస్తారు అని అమ్మ వాళ్ళతో ఎవరో చెప్పారంట. ఆ తర్వాత రోజు వెళ్దాము అనుకున్నాము దర్గా దగ్గరికి. ఆ ముందు రోజు రాత్రి ఏం జరిగిందంటే, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రెండు రూమ్స్ ఉంటాయి. మా అమ్మమ్మను మా చిన్నమ్మమ్మ ఇద్దరు కూడా ఒక రూమ్ లో పడుకున్నారు. మా అమ్మను మేము ఇంకో రూమ్ లో పడుకున్నాము. అయితే సడన్ గా అర్ధరాత్రి మా అమ్మమ్మ లేచి వామిటింగ్ చేసుకుని బెడ్ మీద వాష్రూమ్ కి కూడా వెళ్ళడం. అస్సలు ఆ రోజు నైట్ అంతా మేము పడుకోలేదు. పోనీ ఆవిడేమైనా తిందా అంటే సాయంత్రం సిక్స్ థర్టీకి ఓన్లీ రెండు ఇడ్లీ మాత్రమే తింది. పెద్ద పెద్ద వాంతులు చేసుకుంది. అస్సలు నిద్రపోకుండా అంతే కూర్చొనుంది. నైట్ అంతా బాగా లెగుస్తూనే ఉంది. నేను అక్క మాత్రమే పడుకున్నాము. అమ్మను చిన్నమ్మమ్మ వీళ్ళిద్దరూ అస్సలు పడుకోలేదు. అయితే ఇంక తెల్లవారుజామునే లేచి దర్గా దగ్గరికి వెళ్ళిపోదామని మేము స్నానాలు కూడా ఏం చెయ్యలేదు. అక్కడ బావులు ఉంటాయి కదా, అక్కడే చేసుకుందామని చెప్పేసి స్నానం కూడా ఇంకా మేము చెయ్యలేదు. అమ్మ వాళ్ళేమో మా బట్టలు సర్దుతున్నారు. అయితే మా అమ్మమ్మ ఎటువైపు తిరిగి పడుకోనుందో అటువైపే మా చిన్నమ్మమ్మ సంచులు సర్దుతూ ఉంది. ఇంకా తను లేచి మా చిన్నమ్మమ్మ వీపు మీద ఒక్క దెబ్బ కొట్టింది. మేమెవ్వరం కూడా దాన్ని చూడలేదు. అమ్మేమో వాష్రూమ్ కి వెళ్ళింది, మేమేమో బయట మాట్లాడుకుంటున్నాము. ఇంకా మా అమ్మమ్మ బెడ్ మీద నుంచి లేచి వీపు మీద ఒక్క దెబ్బ కొట్టింది. టక్ మని సౌండ్ వచ్చింది. చూస్తే ఏమో తను కొడుతూ ఉంది. ఏంటే దర్గాకి వెళ్తారా, దర్గాకి రాత్రి నుంచి చూపించాను చుక్కలు మీకు సరిపోలేదా, మేము ఇద్దరం ఉన్నాము లోపల, మాకు మందు కావాలి అని అడుగుతుంది. దానికి మా చిన్నమ్మ మేము ఎవడ్రా నువ్వు అసలు, మా అక్కొంట్లోకి ఎందుకు వచ్చావురా నువ్వు, నీకెవ్వరు దొరకలేదురా, మా అక్కే దొరికిందా, అసలు ఎందుకు వచ్చావురా అని తను తిడుతుంటే నాకు మందు సిగరెట్ ఇవ్వండి నేను వెళ్ళిపోతాను అని ఇలా అంటున్నప్పుడు ఇంకా మా అమ్మ వచ్చింది. మా నాన్నకి ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా ఇట్లా బిహేవ్ చేస్తుంది అనగానే రాజీనగర్లో ఎవరో బాబా గారు ఉన్నారు అని చెప్తే మా నాన్నగారు ఒక్కళ్ళే వెళ్ళారు ఆయనతో మాట్లాడి ఆయన ఇంటికి తీసుకురావడానికి. ఆయన అక్కడి నుంచి వస్తున్నాడు, బయలుదేరుతున్నాడు అనగా వాడు వస్తున్నాడు, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అని ఆయన వచ్చే వరకు కూడా ఇదే మాట ఇంకిట్లానే అంటూనే ఉంది. ఎప్పుడైతే ఆయన మా అమ్మమ్మ గేట్ తీసుకొని లోపలికి వస్తున్నారో అస్సలు ఓపిక లేదు, ఏం తినడం కూడా లేదు కదా, అట్లాంటిది ఇంకా మనిషి లేచి నిలబడి వెళ్ళిపోతాను అని మా అమ్మని మా చిన్నమ్మని ఎంత గట్టిగా పట్టుకున్నా వాళ్ళిద్దరినీ కూడా విదిలించేసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయన రాగానే బెడ్ మీద సైలెంట్ గా కూర్చొనుంది. ఇంకా ఆయనతో ఇలా అంటుంది, మమ్మల్ని నువ్వేం చేయలేవు, నేనున్నానని తెలుసా, నన్ను పంపిస్తావా నువ్వు బయటికి, నేను ఎన్నాళ్ళ నుండి ఈమె ఒంట్లో ఉన్నానో నీకు తెలుసా అని ఇలా అంటుంది. ఆయనేమో బ్యాగ్ లో ఉన్న కొబ్బరికాయని బయటికి తీసి చేతిలో పట్టుకొని, దయ్యాలున్న వాళ్ళకైతే కొబ్బరికాయ వెనక పీచు ఉంటుంది కదా, ఆ పీచు లేచి నిలబడుతుందంట. అయితే ఆయన చేతిలో పెట్టుకొని మంత్రాలు చదువుతూ ఉన్నప్పుడు ఆ కొబ్బరికాయ పీచు లేచింది. ఆయనేమో నీకేం కావాలో చెప్పు అనగానే నాకు మందు కావాలి, నన్ను వదిలేయ్ బాబా, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయ్ బాబా అనగానే సరే వెళ్ళిపో అంటే వెళ్ళిపోయాడు. ఇంకా బాబా గారు మాతో చెప్పింది ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ గేట్ దగ్గరే ఒక ఆత్మ కనిపించిందంట ఆయనకి వచ్చేటప్పుడు. అది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటుందంట. మా అమ్మమ్మ వాళ్ళు ఇల్లు కట్టినప్పటి నుంచి కూడా ఆత్మ ఇక్కడే ఉందంట. కానీ ఈ ఆత్మ వల్ల అయితే ఇది జరగలేదు, ఈ రెండింటి వల్లే జరిగింది అని ఆయన చెప్పాడు. సరేలే స్వామి, మేము కాకాని దర్గా దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాము అంటే సరే వెళ్ళండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా దర్గాకి వచ్చి కూర్చున్నాము. ఫస్ట్ దర్గా దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి బట్టలు మార్చుకొని కూర్చున్నాము. మా అమ్మమ్మ కూడా లోపలికి వచ్చి అక్కడ కూర్చుంది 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 మరి ఎప్పుడు లేచిందో ఏమో, లేచి దర్గా చుట్టూ తిరుగుతూ పరిగెత్తుతూ ఉంది. అప్పటికి రెండు మూడు రౌండ్లు వేసేసింది. ఆ తర్వాత బయటికి వెళ్ళిపోయే దారి ఉంటుంది కదా, అటు వెళ్ళిపోతుంటే ఇంకా మా అమ్మ వాళ్ళు చూసి గట్టిగా పట్టుకొని ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను వెళ్ళిపోతాను, ఇంకా నేను రాను, నేను ఉండను, ఇంకా రాను రాను అంటుంటే ఎవరు ఎవరు నువ్వు అని మా అమ్మ అడిగితే నువ్వు బుజ్జి వాళ్ళ ఆయనవా అని మా అమ్మ అడిగింది. అంటే ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పాను కదా, వాళ్ళ నాన్నవా అంటే కాదు, వాడెప్పుడో వెళ్ళిపోయాడు. మా అమ్మమ్మ ఏంటంటే అంత ఓల్డ్ పర్సన్ లాగా కనిపించదు, కొంచెం యంగ్గానే ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ ఒంట్లో ఉన్నది చెప్తుందన్నమాట, మీ అమ్మమ్మ మీద నాకు ఎప్పటి నుంచో కూడా కన్నుంది, నిన్న రాత్రి నేను ఈమె మీద వాష్రూమ్ చేశాను, అందుకే ఇలా బెడ్ మీద వాష్రూమ్ ఉంది అని చెప్పాడు. అన్నీ చెప్తున్నాడు. నిన్న నైట్ నేను ఫిజికల్ అయ్యాను అని చెప్పగానే అసలు మేము షాక్ అయ్యాము, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని. నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటే సరే ఇంకెప్పుడు రావద్దు అన్నాము. ఇంకా ఆయన వెళ్ళిపోయాడు. మా అమ్మ వాళ్ళు కూడా కొంచెం సేపు దర్గాలో ఉండి మొత్తం చూసుకొని తాయెత్తులు అవి కట్టించుకొని ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఇంకా లోపల పడుకున్నాము.
అట్లా పడుకున్నాము. ఆ రోజు నైట్ అలా అయిపోయింది. కొన్ని రోజులకి అంతా బానే ఉంది. ఇంకా మేము మా ఇంటికి వచ్చేసాము. మా చిన్నమ్మమ్మ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మా అమ్మమ్మ కూడా కొన్ని రోజుల వరకు బానే ఉంది. ఆ తర్వాత ఎంతైనా ఎఫెక్ట్ ఉంటుంది కదా. మా అమ్మమ్మ అసలు మనుషుల్ని గుర్తుపట్టకపోవడము, అన్నం తినకపోవడము, అసలు గతం మొత్తం మర్చిపోయింది. కొన్ని ఇష్యూస్ వల్ల మా పెద్దనాన్న వాళ్ళు మేము మాట్లాడుకోవడం లేదు. కానీ సీక్రెట్ గా మా పెద్దనాన్నకి తెలియకుండా అప్పుడప్పుడు మా పెద్దమ్మతో మాట్లాడే వాళ్ళము. ఇట్లా ఇట్లా జరిగింది అమ్మమ్మ కానీ పెద్దనాన్నతో చెప్తే మా పెద్దనాన్నేమో మా పెద్దమ్మని పంపించారు. తను వచ్చిన తర్వాత విజయవాడ నక్కల్ రోడ్ లో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశాము. కొన్ని రోజుల వరకు కూడా అట్లానే ఉంచాము. ఆవిడ గతం అయితే పూర్తిగా మర్చిపోయింది. ఇంకా చాలా బక్కగా అయిపోయింది, నల్లగా అయిపోవడం, మనిషిని గుర్తుపట్టలేకుండా అయిపోయింది. మా అమ్మను మా పెద్దమ్మ ఇద్దరు కూడా అమ్మమ్మని చూసుకునే వాళ్ళు హాస్పిటల్లో. ఇంకా ఆవిడ మనుషులు ఎవరిని గుర్తుపట్టట్లేదు కదా, ఇంకా ఆవిడ ఒక లోకంలోకి వెళ్ళిపోయింది. ఇంకా నార్మల్ గా రోజు పొద్దున్నే కూతుర్లకి ఫోన్ చేసి మాట్లాడుకోవడం అలవాటు కదా. రోజు పొద్దున్నే ఎనిమిదిన్నరకి కూతుర్లకి ఫోన్ చేసి మాట్లాడుకుంటూ ఉంటుంది కదా. ఒకరోజు ఆ రాజీ ఏం చేస్తున్నావు, నేను కూర వండుకున్నాలే దొండకాయ కూర అని చెప్పిందంట. నువ్వేం చేస్తున్నావు అని ఇలా మాట్లాడుకునేదంట. ఒకరోజు నేను, అక్క, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి మేము ముగ్గురం కూడా అమ్మమ్మని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే అసలు ఆవిడ గుర్తుపట్టట్లా, మమ్మల్ని ఎవ్వరిని కూడా గుర్తుపట్టడం లేదు. అమ్మేమో జెసికా వచ్చిందమ్మా, పండు వచ్చింది అంటే ఎవ్వరిని కూడా చూసుకోకుండా అంతే కూర్చొనుంది. మేమేమో బయట కూర్చొనున్నాము, అమ్మ వాళ్ళేమో లోపలున్నారు. అన్నం తినకుండా ఏం తినకుండా ఒక చిన్న పిల్లలాగా చేస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి మా అమ్మమ్మ చనిపోయింది. నేను సెవెంత్ క్లాస్ లో ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ లో ఆ టైంలో మా అమ్మమ్మ గారు చనిపోయారు. మా అమ్మమ్మ వాళ్ళు మొత్తం నలుగురు అని చెప్పారు కదా. ఫస్ట్ మా అమ్మమ్మ, తర్వాత చెల్లి, తర్వాత ఒక తమ్ముడు, తర్వాత ఇంకో చెల్లి. మా అమ్మమ్మకి అందరికన్నా వాళ్ళ తమ్ముడు అంటే ఆమెకి చాలా ప్రాణం, చాలా ఇష్టం కూడా. ఆయన ఉన్న ఊర్లోనే మా అమ్మమ్మ ఒక మామిడి తోటను కూడా కొని ఆయనకి ఇచ్చింది. తనకి హెల్త్ బాగోలేకపోయినా సరే ప్రతి రాఖీ పండక్కి అక్కడికి వెళ్ళి రాఖీ కట్టేది. మా అమ్మమ్మ మామిడి తోట కొన్నదని తను చనిపోయాక మాకు తెలిసింది. ఇంకా మేము ఆయన్ని అడిగితే ఎప్పుడు కొంది, తోట కొనలేదు, ఏం కొనలేదు అని అన్ని అబద్ధాలు చెప్పాడు. ఇంకా మా పెద్దనాన్న గట్టిగా మాట్లాడారు, ఏంటి అబద్ధాలు ఆడుతున్నారు, మా అత్తమ్మ మాకు చెప్పింది అని. కనీసం మా అమ్మమ్మ చనిపోయినప్పుడు తను చివరి చూపు చూడ్డానికి కూడా రాలేదు. ఆయనకి పాము కరిచినప్పుడు మా అమ్మమ్మే అన్ని చూసుకుంది. ఈవెన్ వాళ్ళ పెళ్ళాం పిల్లలందరూ కూడా వదిలేసిన ఈమె దగ్గరుండి అన్ని చూసుకుంది. అట్లాంటిది లాస్ట్ టైంలో ఆమెకి మట్టి వేయడానికి కూడా ఆయన రాలేదు. ఆయన అంటే అంత ప్రాణం కదా మా అమ్మమ్మకి, కనీసం చూడ్డానికి వస్తే ఏమవుతుందో. మనుషులు చూసారా ఎలా ఉంటారో. ఇదే మా అమ్మమ్మ లైఫ్ లో జరిగిన ఒక మర్చిపోలేని భయంకరమైన సంఘటన. తనకు తెలిసినంత వరకు తను చెప్పింది. వాళ్ళ అమ్మమ్మ అసలు ఏమేం ఫేస్ చేశారో ఆవిడకి మాత్రమే తెలుసు. ఏ ఆత్మ ఆవహించిందో కానీ తన ప్రాణాల్ని తీసేంత వరకు కూడా వదిలిపెట్టలేదు. నాకు ఒక డౌట్ అండి, నిజంగా ఆత్మలు ఫిజికల్ అవుతాయా, లేకపోతే మనం నిద్రపోతున్నప్పుడు మనకు అలా అనిపిస్తుందా? ఆత్మ కదా అది, మనల్ని ముట్టుకోలేదు కదా. మనల్ని ముట్టుకోవాలంటే దానికి ఒక శరీరం కావాలి. బాడీ లేకుండా దానికి ఇదెలా సాధ్యమవుతుందంటారు? సో విన్నారు కదా ఈ ఇన్సిడెంట్. విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.